Audio Jungle.
ఇతరత్రా కూడా లేనిపోని కొన్ని చేసి మాట్లాడుతూ ఉన్నారు, కొందరు అసంబద్ధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది తీవ్రంగా ఖండిస్తాను, వాళ్ళని హెచ్చరిస్తున్నా కూడా నేను. అటువంటి అధికారం మీకు లేదు. బీజేపీ నాయకులు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా, తమ పరిధిలో మాట్లాడాలి. ఒక ఆయనేమో ప్రధానమంత్రినే విమర్శిస్తారా? రాజ్యాంగంలో ఇక్కడ ఉందా ప్రధానమంత్రిని విమర్శించద్దు? ఉన్నదండి? ఉంటుందా? This is democracy. అవసరము అని భావించిన సందర్భంలో దేశంలో ఎవరినైనా సరే విమర్శించేటువంటి అవకాశం ఇస్తుంది ప్రజాస్వామ్యం. Democracy provides that room. కాబట్టి ప్రధానినే విమర్శిస్తారా అని ఒకరు మాట్లాడతారు. రెండోది ఏం మాట్లాడతారు? కేసీఆర్ జైలుకు పోవాలని ఉందా అంటే ఏమన్నట్టండి? ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే మాట్లాడతాడు అంటే జైలుకు పంపిస్తారా? దేశంలో మాట్లాడిన అందరూ జైలుకు పంపిస్తారా మీరు? ఇదేం రాజకీయం నాకు అర్థం కాదు. ఏమైనా తానాషాహ్యా? ఎవరినైనా సరే మేము ఏదో చేయగలం అని కూడా చాలా కష్టం. కొన్ని సందర్భాల్లో కొంతమందిని ముట్టుకుంటే భస్మం అవుతారు. ఏం జైలుకు పోతారంటే తొక్కమా, నాకు ఉన్నది ఏంది, నేను జైలుకు పోయేది ఏంది? మేము కడుపు కట్టుకొని నోరు కట్టుకొని అద్భుతమైన పరిపాలన కొనసాగిస్తున్నాం ఇక్కడ బ్రహ్మాండంగా. ఈ ప్రధానమంత్రి గారే 10 సార్లు కితాబు ఇచ్చారు నాకు. దేశంలో కరెంట్ అందరూ ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఈయన కొంచెం బిహెచ్ఎల్కి ఇచ్చిండని చెప్పి పిఎం గారే పొగిడిండ్రు. ఇక మాకున్నది ఏంది, మేము చేసిన కుంభకం మేమేం చేయలే, ఎవ్వరు కూడా మమ్మల్ని ఏమీ చేయలేరు, అంత నిటారుగా ఉన్నాం మేము. మాకున్న ఆస్తులు కానీ తోకలు కానీ మొత్తం అంతా బహిరంగ రహస్యమే, మాకు పెద్దగా లేవు. మేము మా కుటుంబం కోసం తీర్మానం కూడా చేసుకున్నాం, మనకి ఇంతకంటే ఆస్తులు అవసరం లేదని కూడా అనుకున్నాం మేము. ఈ దుర్మార్గమైన చండాలమైన ఆస్తులు అక్కర్లేదు, ఆ సంపాదన అక్కర్లేదు అని అనుకున్నాం. కాబట్టి మాకు ఎంత ఉందో దాన్ని మేము టైం టు టైం నికరంగా నా జేబుకుండే పెన్నుతో సహా ప్రతి సంవత్సరం నేను IT లెక్కలు సమర్పిస్తాం. మేము సన్నాసులం కాదు, మాకు కూడా బుద్ధి ఉన్నది. IT లెక్కలు సమర్పిస్తాం, మేము ఎన్నికలు నిలబడేటప్పుడు అఫిడవిట్ సమర్పిస్తాం. దాని ప్రకారమే యాజ్ it ఈజ్గా యాక్యురేట్గా ఉన్నాం. అంతకుమించి మమ్మల్ని ఇవ్వాలి చేయగలిగింది ఏం లేదు. ఈ భ్రమలలో ఉంటే, ఈ భ్రాంతులలో ఉంటే ఇంతకుముందు దొంగ పని చేసిన వాళ్ళు, తప్పు పని చేసిన వాళ్ళు, కుంభకోణాలకు పాల్పడోళ్ళు, అక్రమ సంపాదనకు పాల్పడోళ్ళు భయపడతారు. కానీ మేము భయపడం, కేసీఆర్ భయపడడు. ఆ అవసరం లేదు కేసీఆర్కు. ముట్టుకొని చూస్తే తెలుస్తుంది కథ ఏందనేది. ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది ఏదో ఊహించుకుంటే అది వేరు. ఎస్, ఎన్నికలు వచ్చినప్పుడు పార్టీలకు చందాలు ఇస్తారు. ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు ఎట్లా నడుస్తాయో టీఆర్ఎస్ రాజకీయాలు కూడా గట్టి నడుస్తాయి. That is election politics. ఎన్నికలు వచ్చినప్పుడు డెఫినెట్లీ ఎన్నికలు వేరు, పర్సనల్ లైఫ్ వేరు. ఎన్నికలు అనేటివి వచ్చినప్పుడు ఇప్పుడు bjp party ఎట్లా నడుస్తుంది, మా పార్టీ గట్టిగా నడుస్తుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.